నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న పీఎంజే జ్యువెలరీ బ్రాంచ్లో భారీ కుంభకోణం చోటు చేసుకుంది. కొందరు సిబ్బంది చేతివాటం ప్రదర్శించి దాదాపు రెండు కోట్లకు పైగా అక్రమాలకు పాల్పడినట్లుగా సంస్థ యాజమాన్యం గుర్తించింది. దీంతో షోరూంను మూసివేసి సిబ్బందిని రెండు రోజుల నుండి అదుపులో పెట్టుకుని ఆడిటింగ్ నిర్వహిస్తుంది యాజమాన్యం. అయితే అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని అక్రమంగా నిర్బంధించారని వారి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమ్మకాల్లో అక్రమాలు జరిగినట్లు తమ దృష్టికి రావడంతో ఆడిటింగ్ నిర్వహిస్తున్నామని, పూర్తయ్యాక అన్ని వివరాలు వెల్లడిస్తామని జ్యువెలరీ బ్రాంచ్ సంస్థ క్లస్టర్ మేనేజర్ దీపక్ తెలిపారు.
పిఎంజేకు ఎంతో హైలో మంచి నేమ్ తీసుకొచ్చారు. ఇక్కడ మేనేజర్లు పిఎంజేకు మంచి నేమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇలా అరెస్ట్ చేయడం వల్ల పబ్లిక్లో ఇదైపోతుంది, బ్లేమ్ అయిపోతుంది.
అంటే ఈయన మీద ఈయన మీద ఏం ఆరోపణ అని మీ ఈ అబ్బాయి మీద, మీ కొడుకు మీద ఏం ఆరోపణ?
మా మా అబ్బాయికి హెల్త్ ఇష్యూ ఇష్యూ కూడా బాగాలేదు. రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు అలౌ చేయట్లేదు మమ్మల్ని. ఏదైనా అయితే ఎవరు రెస్పాన్స్ ఎవరు? నా నాకు హెల్త్ కండిషన్ ప్రాబ్లంగా ఉంది.
ఏం చేస్తాడు మీ
త్రీ డేస్ నుంచి సార్, త్రీ డేస్ నుంచి.
ఏం పేరు మీ అబ్బాయి పేరు?
మూడు మూడు రోజుల నుంచి.
ఎన్ని రోజుల పని చేయబడి ఇక్కడ మీ కొడుకు?
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయిందా? ఫస్ట్ షాప్ ఓపెన్
ఈ ఈ పిఎంజే స్టార్ట్ సిక్స్ ఇయర్స్ అయింది.
ఏం చేస్తాడు మీ అబ్బాయి? ఏం పేరు?
Manager sir.
ఏం?
సిద్ధిరాశ్రీ.
మేము కూడా అయినా కూడా ఎలా పడితే అలా కొట్టి కూడా ఉన్నానమ్మా, కొట్టి కూడా ఉన్నాను.
రీసెంట్గా జాబ్ చేసి కూడా
నా బిడ్డని ఎలా కొట్టారో నీకు తెలుసమ్మా, నీకేం తెలుసు చెప్తున్నారు అసలు. ఎలా కొట్టారో తెలుసమ్మా, ఎలా కొట్టారో.
కొట్టినారమ్మా?
కొట్టారమ్మా,
చూసారా మీ అబ్బాయిని?
కొట్టారమ్మా.
ఆ, మీ అబ్బాయిని చూసినారా?
చూడనివ్వలేదు, అలౌ చేయలేదు, చూడనివ్వలేదు, అసలు అసలు చూడనివ్వలేదు.
నేను చేయను, లోపల చెప్పి కొట్టారమ్మా, నిజంగా కొట్టారమ్మా, అబద్ధం చెప్పం మేము.
ఎప్పటి నుంచి పెట్టారమ్మా?
ఎన్ని రోజులైందమ్మా లోపల?
మూడు రోజులు మూడు రోజులు అయిందండి, మూడు రోజులు అయింది.
మూడు మూడు రోజులమ్మా. ఎలా ఎందుకు ఎందుకు కొడతారమ్మా చెప్పండి, ఎందుకు కొడతారు చెప్పండి అమ్మా.
మూడు రోజుల నుంచి బాగా హరాస్ చేస్తున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఏ పేరు మా అబ్బాయి పేరు?
సిద్ధులాశ్రీ.
జిద్దులాస్ రెడ్డి అమ్మా ఎంత బాగా చేస్తాడమ్మా స్టోర్ లో ఉంటే.
ఏ దానికి అసలు లోపల ఎందుకు పెట్టుకున్నారమ్మా వాళ్ళు?
ఏం
ఏం పోయాయని, డబ్బులా బంగారా ఏం పోయాయని చెప్పారు?
ఏ పోలేదు, వాళ్ళ ఆడిట్ కోసం వాళ్ళు చెకింగ్ కోసం వచ్చారు అంతే. వచ్చి
ఆ, కొట్టాల్సిన అవసరం ఏముంది అని మీరు చెప్పేది కొట్టారన్నారు కదా, కొట్టాల్సిన పని ఏముంది అసలు?
కొట్టారమ్మా, నిజంగా
కొట్ట
ఏం పోయాయని
కొట్టారమ్మా.
కొట్టాల్సిన పని లేదు.
కొట్టారు?
ఎందుకు కొట్టాలమ్మా?
మరి వాళ్ళు వాళ్ళకి ఎందుకు అంత ఆవేశం మనకు అర్థం కావట్లేదు.
పోనీ ఏదన్నా ఏదన్నా ఇదైతే చెప్పాలి కానమ్మా, అంతేగాని కొడతారమ్మా, అట్లా కొడతారా?
కొట్టింది ఎవరమ్మా?
ఎవరు కొట్టారమ్మా? లోపల కొట్టారమ్మా, నిజంగానే.
అదే ఆడిట్ టూ ఇయర్స్ అయింది.
చూస్తాను ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తాను? Two years.
ఎవరు వచ్చారు హైదరాబాద్ నుంచి? ఎవరెవరు వచ్చారు?
వాళ్ళు ఆడిట్ ఆడిట్ వచ్చారు, కంపెనీ కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు
వాళ్ళ పేర్లు ఏమైనా ఐడియా ఉంది? పేర్లు ఏమైనా తెలుసా?
దీపక్, ఇంకా ఈవో ఉన్నారు, ఇంకా నేమ్స్ తెలియదు.